చాలా హుషారుగా ఉంది, జాగ్రత్త చూసి. వస్తున్నా. ఇదే ఆ గోపుల చెట్ల ఉన్న గుట్ట. గిక్కనే ఉందా?
చెట్లలా కనిపిస్తుంది గాడొకటి.
ముందుగా అందరికీ mahashivaratri శుభాకాంక్షలు తెలియజేస్తూ, శివునికి అత్యంత ప్రీతికరమైన ఈరోజు మనం భక్తితో పూజించాలి కాబట్టి శివునికి ఈ పుష్పాలు అంటే అత్యంత ఇష్టం, చాలా ఇష్టము. ఈ గోవులను మనము అడవిలో తిరిగి లెంకడానికి వెళ్తున్నాము. ఈ పువ్వులు mahashivaratri రోజు స్వామివారికి పెట్టడం చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మనము ఈరోజు ఆ గోపువ్వుల కోసం అడవంతు గాలిస్తూ చెట్లు పుట్టలు గుట్టలు అన్నీ తిరుగుతూ ఈ అడవిలోకి వచ్చాము. ఈ అడవిలో మనము